హాయ్ అండి, welcome back to Vijaya home recipes. దేవి నవరాత్రులో భాగంగా 8వ రోజు అలంకరణ శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారండి. శ్రీ సరస్వతీదేవి అమ్మవారి నైవేద్యం దద్యోజనము. ముందుగా కుక్కర్లోకి హాఫ్ కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి 1.5 కప్పులు వాటర్ తీసుకొని కుక్కర్ మూత సెట్ చేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం ఉడికాక మూత తీసి గరిటతో ఈ విధంగా స్మాష్ చేసుకొని కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు తీసుకొని మిక్స్ చేసుకొని, అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగును తీసుకొని బాగా అంతా కలిసేలాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని అంతా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు, 1 ఇంచు అల్లం సన్నగా తరిగిన ముక్కలు, కారానికి తగినట్లుగా 4 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసినవి తీసుకొని ఇవి రెండు బాగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకొని ఇంగువ యాడ్ చేసుకొని పోపును వేడిగా ఉన్నప్పుడే పెరుగన్నంలోకి తీసుకోండి. అంతేనండి, గుడిలో ప్రసాదంలా కమ్మకమ్మని దద్యోజనం రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో అని కమెంట్స్లో తెలియజేయగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.